దగ్గర బీజేపీ భారతీయ జనతా పార్టీ అట్లే టిఆర్ఎస్ వాళ్ళు మూకుమ్మడిగా వాళ్ళు కలిసి, మరి మేము వేరు వేరు అని మాట్లాడతారు, ఒకరినొకరు తిట్టుకున్నట్టు అని మాట్లాడతారు. మరి ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ కలిసి చేస్తారు. ఇదివరకేమో ఢిల్లీలో కలిసేది, ఇక్కడ గల్లీలో కుస్తీ ఢిల్లీ మీద దోస్తే అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఇక నేరుగా బాహాటంగా కలిసిపోయే కార్యక్రమం చేస్తారు. ఇద్దరు కలిసిపోయి ఒకటే అప్లికేషన్ కూడా ఇచ్చారు, ఒకటే పిటిషన్ ఇచ్చారు కలెక్టర్ గారికి. వీళ్ళు దేని మీద ఇచ్చారు అంటే భువనగిరి కలెక్టర్కు త్రిబుల్ ఆర్ మీద, త్రిబుల్ ఆర్ ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో దాని మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మారోమంటారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉన్నదంటే, వాళ్ళ ప్రభుత్వము అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, డిసెంబర్ మూడో తారీఖు వరకు టిఆర్ఎస్ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో టిఆర్ఎస్ ప్రభుత్వం, ఇద్దరి చేతులల్లో ఈ త్రిబుల్ ఆర్ యొక్క అలైన్మెంట్ ఉండే. ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీగా మేము పోరాటం చేసినాం, రైతులతోటి మేము కూడా సంఘీభావం తెలిపినాం. రైతులను అరెస్ట్ చేసి జైల్లో కూడా వేసిండ్రు. అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేయలేదు కదా, ఆఖరికి రైతులను జైలు వేస్తే జైలు వేసే పరిస్థితి వేసారు కూడా. భువనగిరిలో ఎప్పుడు రైతులను అరెస్ట్ చేసిన పరిస్థితి ఇంతవరకు లేదు. నాడు ఎమ్మెల్యే చూసుకుంటూ కూర్చుంటే తప్ప లేదు. నల్గొండ జైలు కూడా పట్టుకొని పోయినరు. సో అంటే ఆనాడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ఒకదాని తర్వాత ఒకటి జీవోలు వస్తాయి. ఒక మూడు నాలుగు ఏండ్ల ప్రక్రియ. అందులో భాగంగా ఇక్కడ మీకు క్లియర్గా చదువుతాను నేనండి, ఇక్కడ క్లియర్గా నేను చదువుతాను కూడా. ఇక్కడ ఎయిట్ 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 నాడు అంటే త్రీ ఏ గజెట్ అయిపోయింది. June twenty three three A gazette అయిపోయింది. ఓ దిక్కు రైతులు పోరాటం చేస్తారు, త్రీ ఏ గజెట్ అయిపోయింది. త్రీ ఏ అంటే initial this thing notification, initial order gazette of India. తర్వాత త్రీ డి కూడా అయిపోయింది. త్రీ డి అంటే ఆల్మోస్ట్ ఫైనల్. అది ఇది ఎప్పుడు అయిపోయింది? ఆగస్టు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయిపోయింది ఇది. ఆ తర్వాత అంటే ఒకటొకటి అన్ని చేసుకుంటూ పోయినరు.
మళ్ళీ three A twenty three eight అయింది, ఆగస్ట్ ఎయిట్ అయింది, థర్టీయత్ జూన్ అయిపోయింది. ఇట్లా అంటే three A three D three G కూడా ఇవన్నీ నోటిఫికేషన్ ఒకదాని తర్వాత ఒకటి చేశారు. చూసుకుంటే కూర్చున్నారు. రైతులు ధర్నా చేసారు, రైతులు రోడ్లు ఎక్కిండ్రు, ఒకరిద్దరు చనిపో రైతులు చనిపోయినరు కూడా, మా భూములు పోవట్టి అని చెప్పి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు భూములు పోయినాయి, కాలువలకు పోయినాయి, టవర్ లైన్లకు పోయినాయి, మళ్ళా బైపాస్కు పోయింది, ఇట్లా రోడ్లకు అంతకుముందు రోడ్లకు పోయినాయి, అనేక సార్లు పోయి ఇప్పుడు మళ్ళా త్రిబుల్ ఆర్కి మళ్ళా భూములు పోతుంటే రైతులు ఇబ్బంది పడ్డారు. ఎక్కడో మూటకొండూరు అవతలకి వెళ్ళి పోయే అలైన్మెంట్ను మున్సిపాలిటీలకు వెళ్ళి ఎప్పుడు కూడా ఎవరు తీసుకుపోలేదు ఇంతవరకు. మున్సిపాలిటీలకు వెళ్ళి పోతుంటే ఆయన వెంచర్ పక్కమంటే అలైన్మెంట్ ఉంటుంది. సంబంధించిన ఆనాటి ఎమ్మెల్యే ఇదే పైళ్ల శేఖర్ రెడ్డి ఆ రోడ్డు విషయం నాకు తెలియదు, ఆడికి వెళ్ళి పోయేది నాకు తెలియదు అని అన్నాడు. ఇది అందరికి కూడా తెలిసింది. ఆనాడు ఆడ ధర్నా చేస్తుర్రు, రైతులు అరెస్ట్ కూడా చేసారు. విలేకరులు అడిగితే నాకు ఆడికి వెళ్ళి రోడ్డు పోయేది తెలియదు అంటాడు. అంటే ఇన్ని అబద్ధాలు చెప్పి చూసుకుంటా కూర్చొని రైతులు నష్టపోతుంటే మున్సిపాలిటీలో valuable lands, Bhuvanagiri municipality, Bhuvanagiri municipality కాదు, అక్కడ బొర్కుట్పల్లి నుంచి మొదలు పెడితే ఇటు తుక్కాపురం మీదకి వెళ్ళి ఇట్లా పెంచకలపాడు మీదకి వెళ్ళి భువనగిరి ఇట్లా రాగిరి మీదకి వెళ్ళి మున్సిపాలిటీ మీదకి వెళ్ళి భూములు పోతుంటే చూసుకుంటూ కూర్చున్నారు. అంటే ఈ మూటకొండ అవతలకి వెళ్ళిపోయేది ఏడ పోతుంటే ఆయన వెంచర్ పక్క పట్టి పోతుంది, ఆడ పక్కకు రైతుల భూములు పోతాయి. అంటే రైతుల భూములు పోతే ఓకే, నాకు ఈడ నా వెంచర్ మాత్రం బాగుండాలి, నా వెంచర్ పక్క పట్టి పోతే ఇంత విలువ వస్తుంది అనే ఉద్దేశం మరి పైళ్ల శేఖర్ రెడ్డి ఆ రోజు మాకైతే అర్థం కాలే. సరే, ఏదేమైనప్పటికీ రైతుల బాధ అయితే వర్ణనాతీతం. రైతుల కోసం మేము పోరాటం చేసినాం, అనేక సందర్భాల్లో మేము చెప్పినాం. దీ ఈ ఉద్యమంలో మేము అలైన్మెంట్ మార్చడానికి మా ప్రయత్నం చేస్తాం చేస్తామని పదే పదే చెప్పినాం, చాలాసార్లు చెప్పినాం. ప్రియాంక గాంధీ గారితో కూడా భువనగిరిలో మాట్లాడించినాం, పరిశీలించే చేసే కార్యక్రమం చేస్తామని అన్నాం. నేను కూడా ఎప్పుడైనా పరిశీలిస్తామన్నాం. ఒకసారి ఏదైనా ఎమోషనల్గా చేస్తామని అనుండొచ్చు, బట్ ఎక్కువ సార్లు మా ప్రయత్నం చేస్తామని ఆ మాట్లాడినాను తప్పితే ఇంకోటి కాదు. సరే, ప్రభుత్వానికి వచ్చినాక కూడా ఆ అలైన్మెంట్ మార్చడానికి అంటే నేను ఒక ఎమ్మెల్యేను, ఫస్ట్ టైం ఎమ్మెల్యేను, నేను వెంకారెడ్డి గారికి చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. అనిల్ చాలా అడ్వాన్స్ అయింది అనిల్, ఇది ఎట్లా, ఎందుకంటే అలైన్మెంట్ అంతా మారుతూ ఒక్కటి మొత్తం ఈడికెళ్ళాడికి దక్ష ఉత్తర భాగం అంతా అలైన్మెంట్ ఫైనల్ అయినాక దక్షిణ భాగం ఏమో ఫైనల్ కాదు, ఫైనల్ కాని దాన్ని మారవడానికి ఛాన్స్ ఉంటుంది. అదే ఇప్పుడు చేస్తారు దక్షిణ భాగం. ఇక్కడనేమో ఇది మారుస్తుంటే చూసుకుంటే ఉసురు అలైన్మెంట్ బయటికి వెళ్ళి వచ్చి లోపల పడేసారు.
లోపల పడేస్తే చూసుకుంటూ కూర్చుంటారు. సరే, ఈరోజు ఫైనల్ అయిన అలైన్మెంట్ను ఎట్లా మారుస్తాం? నాకున్నది రైతుల బాధ ఎంతో, నాకు నేను ఒక రైతు బిడ్డనే, నాకు బాధ ఉంది. కానీ మరి ఇది నా ఒక్కరి చేతిలో ఉండే అంశం కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అలైన్మెంట్ మారవాలంటే మరి అది ఎట్లా సాధ్యమవుతుందో తెలియదు. నేనైతే ముఖ్యమంత్రి గారికి, ఆర్ఎండ్బి శాఖ మంత్రులు వెంకరెడ్డి గారికి కూడా పదే పదే చెప్పినాం. నేను ఏ విధంగా మారవగలుగుతానే ఆలోచన మాత్రం నేను ఖచ్చితంగా చాలాసార్లు మాట్లాడినా, చాలాసార్లు చేసిన. కానీ అదేంటంటే ఎప్పుడైనా ఇంతకుముందు చెప్పినట్టు అన్ని అలైన్మెంట్ పూర్తిగా అయిపోయింది, మూడు నాలుగేళ్ల ప్రక్రియ అయిపోయింది, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ అయినాయి, పబ్లిష్ కూడా చేసింది. పబ్లిష్ చేసినాక మరి మనం మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందికరమే. కానీ ఒకటి అడుగుతున్నా, ఆనాటి పాలకులు అక్కడ ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంటుంది, అక్కడ కేంద్రంలో బీజేపీ ఉంటుంది, వాళ్ళు ఏమో చూసుకుంటూ వస్తున్నారు. ఆ రోజు కిషన్ రెడ్డి దగ్గరికి పోతే కిషన్ రెడ్డి రెస్పాన్స్ ఇవ్వలే. ఈడ ఇదే హరీష్ రావు ఇవాళ ఏదో వస్తున్నాడు,
ఆ రోజు ఆయన రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు మాట్లాడలే, వాళ్ళ చేతులలో ఉండే, వాళ్ళే దగ్గరుండి ల్యాండ్ ఎక్విజిషన్ చేపిస్తారు. ఈరోజు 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 దొంగ ఏమంటారు, దొంగ కన్నీళ్ళు కారుస్తారు తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు ఇది అంటే ఒక పబ్లిక్ను మళ్ళీ రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు తప్పితే ఇంకొకటి కాదని చెప్తున్నాం. ఈరోజు మరి ఈ త్రిబుల్ ఆర్ అనే అంశము మీద సరే మా వంతు ప్రయత్నం చేసినాం. ఆ రోజు ధర్నాలు చేసినాం, రైతులు జైల్లో పడుతూ జైల్లో కూడా వేసిండ్రు, మాకు తెలియదని నాటి ఎమ్మెల్యే మాట్లాడి ఈరోజు ధర్నా చేస్తుర్రు. ఆయన ఆయన ఏమంటుండంటే ఈరోజు మా మమ్మల్ని ఏమ ఏమన్నాడు ఆయన, మేము మేము చేయడానికే మమ్మల్ని ఓడగొట్టిండ్రు అని, మమ్మల్ని మేము చేయడానికి మమ్మల్ని ఓడగొట్టిండ్రు, మేము ఓడిపోతుంది, మరి మీరేం చేస్తుర్రు అని. మేము ఏమైనా చేయాలంటే మాకు మిగిలితే కదా ఉండటానికి, మేము చేయాలంటే అన్నీ మీరు చేసి కంప్లీట్ చేసేసారు, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ చేసేసారు, ల్యాండ్ ఎక్విజిషన్ చేసారు, నోటిఫికేషన్ ఇచ్చారు, పబ్లికేషన్ కూడా చేసారు, పబ్లిష్ కూడా అయింది. ఈరోజు దాన్ని మారవాలంటే ఇది చిన్న విషయం కాదు. ఇది కేంద్ర రాష్ట్రాలు అందరూ కూర్చోవాలి, కిషన్ రెడ్డి కూడా దిగి రావాలి, మేము మారుస్తామని చెప్పి కిషన్ రెడ్డి దగ్గర పోయి కూర్చోండి, కిషన్ రెడ్డిని పట్టుకరండి, అప్పుడు వీళ్ళందరూ కూర్చుంటే దానికి సాధ్యాసాధ్యాలు అవుతాయి. నా వంతు ప్రయత్నం పూర్తిగా నేను చేసాను. ముఖ్యమంత్రి గారు చెప్పాలంటే ఒక ప్రాజెక్టు టేకాఫ్ అయ్యే ముందు, ఎందుకంటే ఎన్నో ఊర్లు ఉంటాయి, ఎన్నో భూములు ఉంటాయి, ఆ ప్రతి దగ్గర భూములు పోయిన రైతుకు బాధనే ఉంటుంది. బట్ ఒక దగ్గర మారిస్తే అంతటి కూడా మార్చే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతా ఇది షురు అయిందంటే సరే, మరి అయినా కూడా నేను సాహసం చేసి మా ముఖ్యమంత్రిని అడగాలంటే కష్టం. ఎట్లయితుంది ఏం సార్, మేము మాట ఇస్తే మేము తిరుగుతీవి చేస్తేవి అపోజిషన్ నాయకునిగా మాట్లాడితే చూద్దామని వారు అనడం జరిగింది. ఈరోజు కిషన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, మీరు ఢిల్లీలో కూర్చున్నారు కదా, ఢిల్లీలో సీనియర్ మోస్ట్ మినిస్టర్ మీరు, మోడీ గారు మీకు దగ్గర కదా, మరి దీని మీద మార్చే ప్రయత్నం చేయండి.
మీరు చేయండి. ఆ రోజు హరే ఇదే నాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు లేదు, బట్ బీజేపీ అయితే ఉందిగా కేంద్రంలో. మారవండి, మీరు మార్చే ప్రయత్నం చేయండి. మీ ఎవరు ఇప్పుడు మీ నేషనల్ హైవేస్ మినిస్టర్ దగ్గర పోండి, మోడీ గారి దగ్గర కూర్చొని శాతం అయితే మారవండి. అంతేగాని ఒట్టిగా రైతుల దగ్గరకు వచ్చి దొంగ ధర్నాలు చేయడం. ఈరోజు లక్ష్మణ్ వస్తాడు, గూడూరు నారాయణ రెడ్డి వస్తాడు, పైళ్ల శేఖర్ రెడ్డి వచ్చి దొంగ ధర్నాలు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు తప్పితే ఇంకోటి కాదు. మేము ఆనాడు రైతులకు రైతులతో పాటు మేము పోరాటం చేసినాం. కానీ అప్పటికే మా ప్రభుత్వం కాదు అది, అప్పటికే అన్ని తీర్మానాలు అయిపోయినాయి, అన్ని three G three D three A అన్నీ అయిపోయినాయి, ఫైనల్ అయిపోయింది. ఫైనల్ అయిపోయిందని మార్చేయడానికి కూడా అయినా కూడా మా వంతు ప్రయత్నం మేము చేసినాం యాజ్ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా. సరే, మరి అది జరిగితే మంచిది. కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడేది మాత్రం దొంగ రాజకీయం చేస్తున్నారు. బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఇక్కడ ఈయన కొట్లాడినట్టు చేస్తారు, ఢిల్లీలో కలిసే పని చేస్తారు. ఈరోజేమో మొదటిసారిగా ఇద్దరు కలిసిపోయి తోడు దొంగలు కలిసిపోయి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. చేసింది వాళ్ళు, బదనాం చేసేది ఈరోజు మమ్మల్ని తప్పితే ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఏదున్నా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇంకో రోజు ఆడపోయి ఢిల్లీలో కూర్చుంటే ధర్నా ఆడేయాలి. చేసిన వాళ్ళు వాళ్ళు కేంద్రం చేతులు ఉంటుంది, మారిస్తే మార్చుకోండి ఆడపోయి కిషన్ రెడ్డి గారు మరి మాట్లాడాలి. ఇంకో విషయం, వారు ముఖ్యమంత్రి గారు ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మేము ఈరోజు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. దావోస్ నుంచి తిరిగి రావడం, వారు దావోస్లో మొదటిసారి తెలంగాణ రాష్ట్రం లక్ష ఎనభై లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల నిధులు ఇది డిఫరెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టడానికి పారిశ్రామికవేత్తలు అది ఏమంటారు ఏఐ కానీ అట్లనే ఇంకా కంట్రోల్ వివిధ కంపెనీలు ఇది సోలార్లో కానీ సోలార్ ప్యానెల్స్ కానీ బ్యాటరీస్ కానీ పునరుత్పాదక ఎనర్జీ కానీ గ్రీన్ ఎనర్జీ మీద అనేక కంపెనీలు పెట్టుబడులు రావడానికి ఈరోజు లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు తెలంగాణ చరిత్రలో ఎప్పుడు రాలే. గత గొప్పగా మాట్లాడే ఇక కేటీఆర్ నా అంత గొప్ప అనే కేటీఆర్ కూడా ఎన్నడూ గత ఐదేళ్లలో నలభై వేల కోట్లు లేలేడు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే ఇక్కడ ఇంత బిజీగా ఉండి ఇన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కూడా దావోస్ పోయి లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు తెచ్చారంటే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఈరోజు ఇది గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. కిషన్ రెడ్డి గారు ఏమంటారంటే ఇది బయట మన వాళ్ళనే తీసుకెళ్ళి మన తెలంగాణ వాళ్ళనే తీసుకెళ్ళి అక్కడ ఒప్పందాలు తీసి తీసుకొచ్చిందని చెప్తారు. ఈరోజు మేము ఒక్కటి చెప్పదలుచుకున్నాము, ఇలా తెలంగాణ కంపెనీ ఏదో అనేది కిషన్ రెడ్డి గారు కూడా చెప్పాలి. ఈడ స్కై రూట్ ఏరోస్పేస్ అని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్, ఇది మన తెలంగాణ కంపెనీ కాదు. అట్లనే కంట్రోలెస్ పదివేల కోట్లు, అట్లే సన్ పెట్రోకెమికల్స్ నలభై ఐదు వేల కోట్ల ఐదు వందలు, జేఎస్డబ్ల్యూ ఎనిమిది వందల కోట్లు, అమెజాన్ కంపెనీ అరవై వేల కోట్లు, టెల్మాన్ గ్లోబల్ పదిహేను వేల కోట్లు, సిఫీ టెక్నాలజీస్ పదివేల కోట్లు, ఉర్ఫా క్లస్టర్స్ ఐదు వేల కోట్లు, రామ్కీ గ్రూప్ ఐదు వేల, రామ్కీ ఒకటి మన మనోళ్ళు, అది కూడా ఇప్పుడు రామ్కీ కూడా మనోళ్ళు ఏమనంటే మన తెలంగాణ అయితే కాదు, పక్క ఆంధ్రప్రదేశ్. ఎజి ఎజిలిటీ నాలుగు వందల కోట్లు, జిఎస్కే గ్రూప్ నాలుగు ఐదు వందల కోట్లు, మెటా ఎనర్జీ ఏడు వేల కోట్లు. ఇట్లా డిఫరెంట్ కంపెనీస్ లేవు. ఒక ఉన్నదంటే ఒక మెగా ఇంజనీరింగ్ ఉండొచ్చు, ఒక రామ్కీ ఉండొచ్చు తప్పితే మిగతా అన్నీ బయటకు వెళ్ళి వచ్చినాయి. ఇవి బయట కంపెనీలు. దీన్నే స్థానికులనే బయటకు తీసుకుపోయి అది అగ్రిమెంట్ చేసుకుర్రని ఉట్టుట్టి మాటలు కిషన్ రెడ్డి గారు అంటారు. ఇక్కడి నుంచి అంటే తెలంగాణలో భయభ్రాంతులను చేస్తున్నామంటే పెట్టుబడులు పెట్టలేక బయట రాష్ట్రాలకు పోతున్నారంట. భయభ్రాంతులను చేసి కిషన్ రెడ్డి గారు ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాము, భయభ్రాంతులు చేస్తే గిన్ని కంపెనీలు ఎందుకు వస్తాయి మా దగ్గర? లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు వచ్చినాయంటే ఇది చిన్న విషయం కాదని మేము చెప్తున్నాం. ఈరోజు గొప్పగా ఈ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుంది. Young India young young India skill university కానీ, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, యంగ్ ఇండియా పేరు మీద తెలంగాణ రైజింగ్గా వివిధ గొప్ప కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మనం ముందుకు పోతున్న సందర్భంగా మీరు తెలంగాణ బ్రాండును పెంచేలాగా మీరు మాకు సపోర్ట్ చేయండి తప్పితే తెలంగాణ బ్రాండ్ను ఇక్కడ భయభ్రాంతులు అవుతుంది, వాడు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తలేడని ఒట్టి అబద్ధ మాటలు మాట్లాడకండి. ఒక పక్క చూస్తూనే ఉన్నారు, దీన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి కానీ ఇట్లా క్రిటిసైజ్ చేసి తెలంగాణ బ్రాండ్ను పడేయద్దు. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రైజింగ్ అంటున్నాడు, నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రాన్ని చేసే దిశగా పోతున్నాడు కిషన్ రెడ్డి గారు కూడా మీ సందర్భంగా చెప్తున్నాం. Okay, thank you.